గతంలో ఎప్పుడు ఇబ్బంది పడనంతగా Chandrababu నాయుడు గారు ఈ 2019 నుంచి మొన్నటి వరకు, అది కూడా లాస్ట్ నెల బాగా అనమాట, 3 నెలల క్రితం ఆయన జైల్లో ఉన్న నెల ఏదైతే ఉందో 52 రోజుల పాటు ఒక రకంగా ఆయన జీవితంలోనే, ఆయన జీవిత చరిత్రలోనే ఒక మరపురాని ఘట్టంగా భవిష్యత్తులో కూడా నిలిచిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక సీఎం నన్ను 52 రోజుల పాటు జైల్లో పెట్టించారు, ఎంత సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి, మాజీ సీఎం అని ఖచ్చితంగా అదైతే గుర్తుండిపోద్ది. అయితే ఇప్పుడు ఎన్నికలకు ముందు ఏం జరిగినా ఒక షాకే. తాజాగా మొన్న మధ్యన స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణానికి సంబంధించి ఎలాగైతే ఇబ్బంది పడ్డారో, తాజాగా ఇప్పుడు రైతులకు సంబంధించిన అసైన్డ్ భూముల వ్యవహారంలో మరొకసారి మరొక ఇబ్బందుల్లో ఇరుక్కున్నారా Chandrababu నాయుడు గారు అంటే ఖచ్చితంగా అవునని వినిపిస్తుంది. తాజాగా ఏపీసీఐడి దీనికి సంబంధించి మరొక కేసు అయితే నమోదు చేసింది. రాజధాని అమరావతిలో అసైన్డ్ భూములు కొనుగోలు చేశారనే ఆరోపణల నేపథ్యంలో ఈ కేసు నమోదైంది. అమరావతిలో అసైన్డ్ భూములు కొనుగోలుకు సంబంధించి 2020లోనే సిఐడి అప్పట్లోనే కేసు నమోదు చేసింది. కాకపోతే తాజాగా ఇప్పుడు ఇందులో Chandrababu గారిని నిందితుడిగా చేర్చారు. అంటే ఈయన్ని నిందితుడిగా చేరుస్తూ విజయవాడ ఏసీబీ కోర్టులో సిఐడి అభియోగ పత్రం కూడా దాఖలు చేసింది. దాన్ని పరిశీలించిన ఏసీబీ కోర్టు ఏవోను ఆదేశిస్తూ న్యాయాధికారి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అయితే అసైన్డ్ భూములు ఎలాంటి ప్యాకేజీ ఇవ్వకుండా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది అనేది అసైన్దారులకు భయాందోళనకు గురి చేసి అప్పట్లో Chandrababu నాయుడు గారు, అలాగే ఎవరైతే మంత్రి నారాయణ ఉన్నారో మిగిలిన మంత్రులు వీళ్ళందరూ వాళ్ళ బినామీలు తక్కువ ధరలకు భూములు కొనుగోలు చేసేశారు అనేది అభియోగ పత్రంలో సిఐడి చేసిన ప్రధాన ఆరోపణ. అంటే కొనుగోలు చేసిన అసైన్డ్ భూములకు భూ సమీకరణ ప్రయోజనాలు పొందేందుకు అధికారులను ఒత్తిడి చేసి నిబంధనలకు విరుద్ధంగా జీవో 41 జారీ చేయించారు అనేది కూడా ఇక్కడ సిఐడి తన ఛార్జ్షీట్లో పేర్కొంది. దీనికి సంబంధించి భూములు కొనుగోలు చేసిన వాళ్ళు కొన్ని పేర్లు కూడా విడుదల చేసింది. అయితే ఇప్పుడు తాజాగా దీంట్లో Chandrababu నాయుడు గారి పేరు కూడా చేర్చడం నిందితుడిగా, ఇది ఒక ఊహించిన శాఖ ఎన్నికలకు ముందు, లేదంటే దీన్ని పెద్దగా పరిగణలో తీసుకోరా, ఈ హడావుల్లో కొట్టుకుపోద్దా ఎన్నికల ప్రచార హడావుల్లో చూడాలి.